Hello guys, this is Venky Aslesh and welcome back to my channel. ఈ వీడియో మొదలు పెట్టే ముందు మీకు ఒక చిన్న క్వశ్చన్ అయితే అడుగుతాను. ఆ క్వశ్చన్కి సరిగ్గా సమాధానం అయితే చెప్పండి. మీ ఊరంటే మీకు ఎంత ఇష్టం? సో చాలా మందికి వాళ్ళ ఊరంటే కన్న తల్లితో సమానంగా అయితే కొలుస్తారు. సో మా ఊరు వచ్చేసి bellampalli. సో ఈ రోజు నేను మీకు నా కెమెరాతో bellampalli అయితే చూపించబోతున్నాను. ఈ bellampalli నుంచి దేశ విదేశాలకు వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళి జాబులు చేసే వాళ్ళు ఉన్నారు, అండ్ వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళి బతికే వాళ్ళు ఉన్నారు కొన్ని పరిస్థితుల వల్ల. సో వాళ్ళందరికీ bellampalli ఇప్పుడు 2020 ఎలా ఉందో నేనైతే మీకు చూపించబోతున్నాను. సో స్టేట్ ఉండి వీడియో చివరి వరకు అయితే చూడండి. మన bellampalli జ్ఞాపకాలు మొత్తము నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. మీ చైల్డ్హుడ్ మొత్తం ఇక్కడే గడిచిపోయి ఉంటుంది, లేకపోతే మీరు ఇక్కడే సెటిల్ అవ్వాలని అనుకున్నారు కావచ్చు, కొన్ని పరిస్థితుల వల్ల ఇక్కడికి వెళ్ళిపోయి ఇంకెక్కడో సెటిల్ అయ్యారు కావచ్చు. సో అలాంటి వాళ్ళందరూ మీ మధురమైన జ్ఞాపకాలని మళ్ళీ ఒకసారి తలుచుకుంటూ ఈ వీడియో చివరి వరకైతే చూడండి. సో ఇప్పుడు నేను bellampalli స్టార్టింగ్ లో అవుతున్నాను. ఇది చూసుకున్నట్లయితే మనకు ఢిల్లీకి వెళ్ళే నేషనల్ హైవే. సో ఇక్కడ కొత్తగా అయితే విగ్రహం కట్టారండి. ఇది కట్టి ఈజీగా ఒక 5 years అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. మనకు కనిపిస్తున్నది శంకరుని మొహం కదా ఇటు సైడ్, అవతల దిక్కు మనకు ఆంజనేయ స్వామి మొహం కూడా ఉంటుంది. నేను అది కూడా మీకు చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే ప్లేస్ ఇక్కడ ఉన్నాను నేను, చూడొచ్చు మీరు మెయిన్ రోడ్డు. సో ఇక్కడ నుంచి మన వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం అవతల దిక్కు వెళ్ళి చూపించి.
राम नाम भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम।
ప్రజెంట్ నేను ఇక్కడ bellampalliలో విగ్రహం దగ్గర అయితే ఉన్నాను. మనకు లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే bellampalli town లోకి అయితే వెళ్తాము. ఇటు సైడ్ వెళ్తే స్ట్రైట్ గా మనము నేషనల్ హైవేకి అయితే వెళ్ళిపోతాం. అంటే mancherial వెళ్ళే వాళ్ళు ఈ సైడ్ నుంచి స్ట్రైట్ గా వెళ్ళొచ్చు, bellampalli లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఇటు నుంచి వెళ్ళి చుట్టూ తిరిగి మళ్ళీ మనం ఈ ప్లేస్ కి అయితే వద్దాము. దీన్ని కన్నాల ఫ్లైఓవర్ అని అంటారు. కన్నాల ఫ్లైఓవర్ మీద ఎక్కేటప్పుడు మనం లెఫ్ట్ కి చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ వ్యవసాయ కమిటీ మార్కెట్ అయితే కనిపిస్తుంది, చూడొచ్చు. సో లెఫ్ట్ కు వ్యవసాయ కమిటీ ఉంటుంది కదా, అలాగే మనకి రైట్ సైడ్ కి మనకి ఫైర్ సర్వీస్ ఉంటుంది కదా, ఆ ఫైర్ ఆఫీస్ అయితే ఇక్కడే ఉంటుంది. అది కూడా నేను చూపిస్తాను. ఫైర్ స్టేషన్ ఈ చెట్ల వెనకాల ఉన్నదే ఫైర్ స్టేషన్ అండి. ఇక్కడ చిన్న బోర్డు కూడా ఉంది. ఆ బోర్డు అయితే కనిపిస్తుంది లక్కీలీ, అగ్నిమాపక కేంద్రం bellampalli అని చెప్పి. చెట్లు పెంచడం మంచిగా, కానీ కొన్నిసార్లు బిల్డింగ్లు కూడా మూసుకుపోతాయి చెట్ల వల్ల.
చూడండి, అసలు బిల్డింగే కనబడట్లేదు. ముందట కొన్ని కాలేజీ వాళ్ళు పార్కింగ్ చేసిన బండ్లు అయితే ఉన్నాయి, ఈ బస్సెస్. ఫైర్ స్టేషన్ దాటుకొని కొంచెం ముందరికి వచ్చిన తర్వాత బెల్లంపల్లిలోనే అతిపెద్ద వాటర్ స్టోరేజ్ ట్యాంకర్ అండి. చూడొచ్చు ఇక్కడ మీరు. దీని కెపాసిటీ దాని మీద రాసి ఉంటుంది, 11 లక్షల ఏమో రాసుంది మొత్తానికి అయితే కెపాసిటీ. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి బెల్లంపల్లి వాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే. టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఊరికి కొన్ని ఈ విధంగా ఉద్యానవనాలు అయితే నిర్మించింది. సో లోపల చాలా బాగుంటుంది మెయింటెనెన్స్ వైజ్ కూడా. పక్కకే చూసుకున్నట్లయితే ఓపెన్ జిమ్ కూడా ఉంటుంది. ఓపెన్ జిమ్ అయితే చాలా ఉన్నాయండి. అవన్నీ మనకు నిజం చెప్పాలంటే టిఆర్ఎస్ గవర్నమెంట్ హయాంలోనే జరిగినాయి. సో ఏ గవర్నమెంట్ హయాంలో జరిగితే అదైతే చెప్పాలి కదా, సో అందుకే చెప్తున్నాను. బాగుంటది. నేను కూడా లోపలికి వెళ్ళాను. ఇది మనకు కన్నాల ఓవర్ బ్రిడ్జ్ పక్కకే అయితే ఉంటుంది. కన్నాల ఫ్లైఓవర్ దాటుకొని ఇది దిగంగానే మనకి రైట్ సైడ్ కి అయితే ఒక దారి అయితే వెళ్తుంది, సారీ లెఫ్ట్ సైడ్ కు దారి అయితే వెళ్తుంది. ఈ దారిలో మనం సీదా వెళ్ళినట్లయితే మనకి బెల్లంపల్లిలో చాలా ఫేమస్ అయిన పాలిటెక్నిక్ కాలేజ్ అయితే ఉంటుంది. అది గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్. దానిలో ర్యాంక్ రావాలంటే చాలా తక్కువ ర్యాంక్ అయితే రావాలి. సో సీదా వెళ్తే మనకి పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళి రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే మనకి బస్ స్టాండ్ అయితే ఉంటుంది. సో బస్ వస్తుంది చూసారా. సో ఆ బస్ స్టాండ్ అండ్ పాలిటెక్నిక్ రెండు అయితే నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఈ పాలిటెక్నిక్ కాలేజీకి కానీ బస్ స్టాండ్కి కానీ వెళ్లే దారిలో ఈ విధంగా శంకరుని విగ్రహం ఉంది. అండ్ లోపల ఆంజనేయ స్వామి, కృష్ణుంది కూడా విగ్రహం ఉంది, వినాయకునిది కూడా. చాలా అంటే చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు. మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా. ఇది మనకు పాలిటెక్నిక్ అండ్ బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో అయితే ఉన్నాయి. Welcome to government polytechnic college Bellampalli. So నా 2012లో ఇంటర్ అయిపోయింది. ఆ తర్వాత ఎంసెట్ అయితే రాసిన. ఆ ఎంసెట్ తర్వాత ఇంజనీరింగ్ కోర్సులో జాయిన్ కావడానికి మేము ఇక్కడికే కౌన్సిలింగ్ అయితే వచ్చినాము. ఆ ఒక్కరోజు హడావిడి మామూలుగా అయితే లేకుండే. ఇది మొత్తం ఏరియా మొత్తం ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కదా, సారీ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది కదా, ఈ ఏరియా మొత్తం ఫుల్ ఆఫ్ క్రౌడ్ అండి. వేరే వేరే ఊర్లకి అయితే జనాలు వచ్చిండ్రు, మస్తు అనిపించింది ఆ ఫీలింగ్స్. అసలు ఆ రోజులు మళ్ళీ అయితే రావు. ఒకసారి లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉంటుందో చూద్దాము. పాలిటెక్నిక్ కాలేజ్ మీ అందరికైతే చూపిస్తా. పాలిటెక్నిక్ కాలేజ్ యొక్క ఎంట్రన్స్ ఇదంతా చూడొచ్చు మీరు. కొన్ని కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా ఇంత పెద్దగా ఉండవు, కాకపోతే బెల్లంపల్లి పాలిటెక్నిక్ కాలేజ్ అయితే చాలా అంటే చాలా పెద్దగా అయితే ఉంటుంది. బాయ్స్ హాస్టల్కి వెళ్ళే దారి ఇది. సో ఇదంతా ఫ్రీ స్పేస్ ఏరియా, ఆడుకునే వాళ్ళు ఆడుకోవచ్చు. పాలిటెక్నిక్ కాలేజ్ లో ఇంతకు ముందు గర్ల్స్ హాస్టల్ లేకుండే, ఓన్లీ బాయ్స్ కి మాత్రమే హాస్టల్ ఉండే. సో ఇప్పుడు గర్ల్స్ కి కూడా హాస్టల్ అయింది. అటు సైడ్ అయితే ఇప్పుడే కనిపించింది జస్ట్, ఎందుకంటే నేను కూడా ఎందుకు వస్తా ఎప్పటికి సైడ్, కాకపోతే ఇప్పుడే చూసిన అదైతే విషయం. సో దీని ద్వారా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ విషయం అయితే చాలా మందికి అయితే తెలుస్తుంది.
ఇది మా బుజ్జి బుజ్జి బెల్లంపల్లి యొక్క బస్ స్టాండ్ అండి. బెల్లంపల్లి బస్ స్టాండ్తో ఎంతమందికి మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. మీలో ఎంతమంది రెగ్యులర్గా దీని ద్వారా అయితే travel చేసే వాళ్ళు కూడా కింద తెలియజేయండి. ఒకప్పుడు బస్ డిపోట్ చేస్తా అన్నారు, కాకపోతే చేయలేదు.
అండ్ పాలిటెక్నిక్ కాలేజ్ అయితే ఇటు సైడ్ ఉంది. అండ్ అక్కడ ఇల్లు కనిపిస్తున్నాయి చూసారా. ఇంతకుముందు పాలిటెక్నిక్ కాలేజ్కి బస్ స్టాండ్కి మధ్యలో ఓన్లీ చెట్లు మాత్రమే ఉండే. సింపుల్గా చెప్పాలంటే ఆడోళ్ళు ఎవరన్నా ఒంటరిగా నడుచుకుంటూ పోయేటట్టు లేకుండే. బట్ ఇప్పుడు మొత్తం ఇండ్లు అయిపోయినాయి ఈ 10-15 సంవత్సరాలల్లా. సో ఆ ఫ్లైఓవర్ దాటిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళి polytechnic college and bus stand అయితే చూసుకున్నాం కదా.
సో ఇదంతా మీరు చూసుకున్నట్లయితే కన్నాల బస్తీ ఏరియా. కొంచెం ముందరికి వెళ్తే టేకుల బస్తీ ఏరియా. టేకుల బస్తీ దాటిన తర్వాత మనకు బజార్ అయితే స్టార్ట్ అవుతుంది. బస్తీకి ఆనుకొని ఉన్నదే మనకి వన్ గ్రౌండ్ అండి. ఇది సింగరేణి యొక్క గ్రౌండ్ చూడొచ్చు. సో సింగరేణికి ఇక్కడ మైన్స్ లేకపోయేసరికి కొద్దిగా మెయింటెనెన్స్ లేనట్టుంది చూడొచ్చు మీరు. పేరు కూడా లేదు సరిగ్గా. ప్రతి ఏడాది మనకి దసరా సెలబ్రేషన్స్ ఇక్కడే జరుగుతాయి. రావణాసురుని వధ కూడా ఇక్కడే జరుగుతుంది. సో ఒకసారి గ్రౌండ్ లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను మీ అందరికీ. ఒక పార్క్ కూడా కట్టారు నా చిన్నప్పుడే, కాకపోతే అదైతే ఇప్పుడు మొత్తము ఖరాబ్ అయిపోయినట్టుంది. చూద్దాం. గ్రౌండ్లోకి రాగానే లెఫ్ట్ సైడ్ వచ్చేసి పార్క్ అండి. పిల్లలు ఆడుకోవడానికి కూడా చూడొచ్చు మీరు. ఉయ్యాలలు అవి ఇవి అయితే ఉన్నాయి. కాకపోతే అన్నీ అయితే మొత్తం ఖరాబ్ అయిపోయి ఉన్నాయండి. ఇది నేను 5వ తరగతి 6వ తరగతి అంటే 2005 2006 సంవత్సరంలో ఉన్నప్పుడు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చాలా బాగుండే అప్పుడు. మేము డైలీ మా స్కూలు జస్ట్ ఇక్కడే ఉండే. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం ఇక్కడికి వచ్చి మేము. టౌన్లోకి ఎంటర్ కాగానే మనకి రైట్ సైడ్ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది చూసారా. ఇది వచ్చేసి బ్రాంచ్ స్కూల్ అండి, అంటే గవర్నమెంట్ స్కూల్. దీనికి బ్రాంచ్ స్కూల్ బ్రాంచ్ స్కూల్ అని పేరు అయితే వచ్చింది. సో దీని ఎంట్రన్స్ రోడ్డు మీద నుంచి అయితే ఉంటుందండి. ఈ విధంగా రోడ్డు మీద నుంచి అయితే ఉంటుంది. సో ఇటు సైడ్ వాళ్ళు గ్రౌండ్లోకి అయితే చూస్తూ ఉంటారు ఆ కిటికీల నుంచి. గ్రౌండ్ ఎంత విశాలంగా ఉందో, చాలా పెద్దగా ఉంది కదా. ఈ గ్రౌండ్కు చాలా చరిత్ర ఉందండి. దీంట్లో చాలా మంది ప్రిపేర్ అయ్యి కానిస్టేబుల్స్ అయ్యారు, ఆర్పిఎఫ్లు అయ్యారు, సిఐఎస్ఎఫ్లు అయ్యారు, ఎస్ఐలు అయ్యారు. సో మీలో ఎంతమంది ఈ గ్రౌండ్లో ప్రిపేర్ అయ్యి ఈ విధంగా ఏదో ఒక పోస్ట్లో నియమితులు అయ్యారో వాళ్ళైతే కింద కామెంట్ అయితే చేయండి ఈ వీడియో చూసినట్లయితే. సో మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయండి ఈ వీడియో. చాలా ఇష్టం అండి నాకు ఈ గ్రౌండ్. నేను ఈవినింగ్ పూట కూడా వచ్చి డైలీ అయితే వాక్ చేస్తాను. వాకర్స్ కూడా చాలా మంది అయితే వస్తూ ఉంటారు. చూడొచ్చు ఇదంతా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇప్పుడు మధ్యాహ్నం కాబట్టి ఇప్పుడు ఎవరైతే లేరు, వెదర్ కూడా మంచిగా ఉండబట్టి నేనైతే వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. సో అక్కడ ఒక మనిషి కూర్చొని కనిపిస్తున్నాడా? సో అక్కడ మనకి రావణాసురుని వధ అయితే జరుగుతుందండి. సేమ్ అదే ప్లేస్లో అక్కడే రావణాసురుని బొమ్మ అయితే తయారు చేసి ప్రతి ఏడాది దసరా రోజు అయితే దాన్ని అయితే కాలుస్తారు. గ్రౌండ్ నుంచి అఫీషియల్గా మనకు బజార్ అయితే స్టార్ట్ అవుతుందండి. మనకి ఏ వస్తువులు కావాలనుకున్నా మనం బజార్కి అయితే వెళ్ళాలి కదా. ఇక్కడ నుంచి అఫీషియల్గా మనకు బజార్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంతకుముందు చెప్పిన బ్రాంచ్ స్కూల్ ఇదే అండి, జిల్లా పరిషత్ సెకండరీ స్కూల్ దీని పేరు. సో దీనికి బ్రాంచ్ స్కూల్ బ్రాంచ్ స్కూల్ అని చెప్పి చాలా అయితే ఫేమస్ అయింది. ఇక్కడ కనిపిస్తున్న స్కూల్ శ్రీ సరస్వతి శిశు మందిర్. నేను చదివింది ఇదే స్కూల్. ఈ స్కూల్ చాలా ఫేమస్ అండి. పోతే చాలా మంచి స్కూల్ అండి. మనకు సంస్కృతం నేర్పించే ఏకైక స్కూల్ ఇది ఒకటే. అండ్ కబడ్డీ, ఖోఖో చాలా రకాల గేమ్స్ ఉంటాయండి. ఎవరికి ఏ గేమ్స్ కావాలో అన్ని గేమ్స్ అయితే ఉంటాయి. మనం ఇంతకుముందు చూపించిన బ్రాంచ్ స్కూల్ ఉంది కదా, అది దాటిన తర్వాత మనకు కాసరెట్పల్లి లేకపోతే చిన్నబూద వెళ్ళే దారిలో మనకైతే ఈ స్కూల్ అయితే ఉంటుందండి. అంటే ఫస్ట్ లెఫ్ట్ అనుకోవచ్చు మీరు. బ్రాంచ్ స్కూల్ దాటిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ లో ఈ స్కూల్ అయితే ఉంటుంది. చాలా పెద్ద స్కూల్ అండి, చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇది కూడా ఇంతకుముందు స్కూలే ఉండే, కాకపోతే ఇప్పుడు ఏదో సిమెంట్ అది ఇది అమ్మే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే దత్తాత్రేయ ట్రేడర్స్ అనే వాళ్ళకైతే ఇచ్చారు ఇది. ఆర్కే ఎంటర్ప్రైజెస్ ఒకప్పుడు ఏ వస్తువులు కావాలనుకున్నా సరే మనకి ఈఎంఐ పద్ధతిలో ఇచ్చే ఏకైక షాప్ ఇది ఒకటే ఉండే. అండ్ ఇంకోటి లతా అని కూడా ఉండే. సో అది ఇది ఇద్దరైతే ఇచ్చేవాళ్ళు. సో ఈ రూట్ ఉందా ఆర్కే ఎంటర్ప్రైజెస్ పక్క రూటు, ఈ రూట్ లోకి నేరుగా వెళ్ళినట్లయితే దీనిలో మనకు 3 ప్లేసెస్ అయితే ఉంటాయి. ఒకటి పోలీస్ స్టేషన్, అండ్ ఇంకొకటి పోస్ట్ ఆఫీస్, మరి ఇంకొకటి యువ సంఘటన స్కూల్. చాలా అంటే చాలా ఫేమస్ ఈ మూడు కూడా. ఒకసారి చూపిస్తాను మీకు. ఇది పోస్ట్ ఆఫీస్ bellampalli యొక్క.
సంఘటన స్కూల్ అండి. ఈ స్కూల్ కూడా ఒకప్పుడు చాలా ఫేమస్ అండి, అంటే ఇప్పుడు కూడా బాగానే నడుస్తుంది, ఒకప్పుడు ఒకప్పుడు అని కాదు. సో ఎగ్జాక్ట్ ఇక్కడ నుంచి కొంచెం ముందరికి వెళ్తే మనకు పోలీస్ స్టేషన్, ఇది 1 town police station. So ఇది యువ సంఘటన స్కూల్. ఇక్కడ మీకు కనిపిస్తున్నది మొత్తము బజార్ ఏరియా అండి టోటల్గా. ఈ పక్కకు లైన్స్ ఉన్నాయా, దాంట్లో కూడా షాప్స్ అయితే ఉంటాయి. చూడండి ఏ విధంగా ఉందో, చాలా క్రౌడ్ ఉంటుంది అసలు. పండగల టైంలో అయితే ఈ రోడ్లు ఖాళీ అవుతుండవు మొత్తానికి. బిల్డింగ్ ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి, బెల్లంపల్లిలో ఉన్న వాళ్ళు ఇంతకుముందు ఎవరన్నా. సో ఇది మనకు ఆంధ్ర బ్యాంక్ అండి. ఇప్పుడు యూనియన్ బ్యాంక్ అయితే చేంజ్ అయింది. ఒక 3 బ్యాంకులు మెర్జ్ అయ్యి యూనియన్ బ్యాంక్ అయితే చేంజ్ అయింది. ఒకప్పుడు సింగరేణి సాలరీస్ అంటే ఇక్కడ అసలు వందల జనం అయితే ఉండేవాళ్ళు, మొత్తం చాలా అంటే చాలా క్రౌడ్ ఉండేది. సో రోడ్ నుంచి జస్ట్ ఒక 100 మీటర్స్ ఏమి ఉంటుంది అంతే లోపలికి. సో ఇదే లైన్లో స్ట్రేట్కి వెళ్ళినట్లయితే మనకి కాంగ్రెస్ ఆఫీస్ కూడా ఉంటుంది. సో అది కూడా చూపిస్తాను మీకు. ఇందాక యూనియన్ బ్యాంక్ చూపించాను కదా, సో యూనియన్ బ్యాంక్ లైన్ అగో అది స్ట్రేట్గా అక్కడ మీకు కనిపిస్తుందా, ఆ లైన్కి డెడ్ ఆపోజిట్లో మనకి ఈ లైన్లో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ అయితే ఉంటుంది. ఇది చాలా పాత ఆఫీస్ అండి, ఇది ఎప్పటిదో, అది నేను చిన్నప్పటి నుంచి అయితే నేను చూస్తూనే ఉన్నా. ఎగ్జాక్ట్గా దీనికి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి ముందటనే మనకి వైష్ణవి ఫుడ్ సెంటర్ అని ఉంటుందండి, ఫాస్ట్ ఫుడ్ సెంటరు. నేను ప్రమోషన్ అని అనుకోవద్దు మీరు, ఇది నేను పర్సనల్గా చెప్తున్నాను. క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఇక్కడైతే చాలా బాగుంటుంది. నేను బెల్లంపల్లిలో తిన్న అన్ని ఫ్రైడ్ రైస్ సెంటర్ల మించి ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి వచ్చినప్పుడు. ఇంతకుముందు దీనికి సంబంధించిన ఒక చిన్న షార్ట్ వీడియో కూడా నేను తీశాను. bellampalli మార్కెట్ దగ్గర మనం ఈ లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఈ రూట్లో, అంటే జస్ట్ ఇది మార్కెట్ ముందర కనిపిస్తున్నది మనకి, ఇటు సైడ్ లెఫ్ట్కి వెళ్ళినట్లయితే మనకి స్టేట్ బ్యాంక్ అయితే ఉంటుంది. ఇప్పుడు మాకు బెల్లంపల్లిలో తెలిసిన బ్యాంకులు రెండే, ఒకటి స్టేట్ బ్యాంకు, ఒకటి ఆంధ్ర బ్యాంకు. ఇప్పుడు అంటే చాలా బ్యాంకులు అయినాయి, యాక్సిస్ బ్యాంక్ అని, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని. సో ఇక్కడ కూడా చాలామంది సింగరేణి ఎంప్లాయీలు కానీ గవర్నమెంట్ ఎంప్లాయీలు కానీ ఈ రెండు బ్యాంకులలో మాత్రమే వారికి అకౌంట్స్ అయితే ఉండేవి. మీకు ఒక బిల్డింగ్ కనిపిస్తుందా? ఇందాక మార్కెట్ అని చెప్పినా కదా, సో ఇక్కడే మార్కెట్ అయితే ఉండేది. దాన్ని మొత్తం కొట్టేసి టీఆర్ఎస్ హయాంలోనే దీన్ని ఈ విధంగా బిల్డింగ్ అయితే కట్టిండ్లు. కాకపోతే ఇది కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత దీన్ని అయితే ఓపెన్ చేశారు. సో ఇది ముందు చూసుకున్నట్లయితే మొత్తం కోళ్ళు అయితే అమ్ముతారు ఇక్కడనే. ఈ కోళ్ళు, మటన్ ఇవన్నీ కూడా లోపలనే అవుతాయి. మనకు బిల్డింగ్స్ 5 ఫ్లోర్ కూడా తయారవుతుంది కదా, సో ఆ విధంగా అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళి ఈ మార్కెట్ మొత్తం ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను.
र न र न र नु।
మనకు మార్కెట్ దాటిన తర్వాత కొంచెం ముందటికి వచ్చిన తర్వాత ఇక ఈ విధంగా రైట్ తీసుకుంటే మనకు ఈ సింగరేణి ఫంక్షన్ హాల్ అండి. చాలా అంటే చాలా పురాతనమైన ఫంక్షన్ హాల్ ఇది. ఒకప్పుడు దీన్ని మనము సింగరేణి యొక్క వర్క్ షాప్ కింద అయితే వాడేవాళ్ళు ఇక్కడ మైన్స్ ఉన్నప్పుడు. సో మైన్స్ మొత్తం క్లోజ్ చేసిన తర్వాత దీన్ని అయితే ఫంక్షన్ హాల్ కింద అయితే చేంజ్ చేశారు. సో మా సిస్టర్ పెళ్లి కూడా ఇక్కడే జరిగింది ఒక 10 years back. So దీన్ని కొంచెం ముందరికి వెళ్తే మనకి ఇక్కడ పద్మశాలి ఫంక్షన్ హాల్ ఉంటుంది, అది కూడా నేను మీకు చూపిస్తాను.
ఇవన్నీ bellampalli వాళ్ళకి చాలా మందికి తెలుసు. సో దీంట్లో ఎంతమంది పెళ్లిళ్ళకి అటెండ్ అయ్యిందో కామెంట్ అయితే చేయండి. ఈ సింగరేణి ఫంక్షన్ హాల్ కానీ లేకపోతే పద్మశాలి ఫంక్షన్ హాల్లో కానీ.
సింగరేణి ఫంక్షన్ హాల్ నుంచి ఒక 4 అడుగులు ముందడికేసినట్లయితే మనకి పద్మశాలి ఫంక్షన్ హాల్ అయితే వస్తుంది. మీరు ఎంతమందికి ఈ సింగరేణి ఫంక్షన్ హాల్ కానీ లేకపోతే ఈ పద్మశాలి ఫంక్షన్ హాల్లో కానీ పెళ్లి జరిగిందో లేకపోతే మీ ఇంట్లో వాళ్ళకి పెళ్లి జరిగిందో కింద కామెంట్ అయితే చూడండి. Let me no ఎంతమందికి అయితే దీంట్లో మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయో.
నేను మీకు చూపించిన సింగరేణి ఫంక్షన్ హాల్, దీనికి ఎగ్జాక్ట్ రోడ్ అవతల మనకి అన్వేషణ విభాగం అని ఉంటుంది, ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్. సో ఇది ఏం విధంగా పనిచేసేది అంటే, ఇంతకుముందు ఇక్కడ మైన్స్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి వర్కర్స్ వెళ్ళి వాళ్ళతో పాటు బోరింగ్ డ్రిల్ మిషన్ తీసుకెళ్లి ఎక్కడెక్కడ బొగ్గు ఉంది అని మొత్తం అయితే చెక్ చేసేవాళ్ళు. సో ఇది ఇప్పుడు వర్కింగ్ కండిషన్ లో అయితే లేదు, దీనిలో వర్క్ అయితే అవ్వట్లేదు ఇప్పుడు ప్రజెంట్. ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ ఇప్పుడు నడవట్లేదు. ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ దాటిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లైన్ తీసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. కొంచెం ముందరికి వచ్చినట్లయితే మనకి డిప్యూటీ జనరల్ మేనేజర్ అని కనిపిస్తుందా ఇక్కడ. సో ఇంతకు ముందు ఇది bellampalli డివిజన్ ఉన్నప్పుడు జిఎం ఆఫీస్ ఉండే, కాకపోతే ఇప్పుడు సివిల్ కి కూడా వాడుతున్నారు. సివిల్ కింద కూడా సింగరేణిలోని సివిల్ డిపార్ట్మెంట్ ఇక్కడే వర్క్ అవుతుంది ఇప్పుడు ప్రజెంట్. సో ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ దాటిన తర్వాత ఎగ్దమ్ లెఫ్ట్ అండి. ఇందాక ఇది జిఎం ఆఫీస్ అని చెప్పాను కదా. సో జిఎం ఆఫీస్ నుంచి స్ట్రేట్ గా మనకి ఈ విధంగా రోడ్ ఉంటుంది కదా. స్ట్రేట్ గా ఈ విధంగా రోడ్కి వెళ్ళినట్లయితే మనకి బెల్లంపల్లిలోని ఫేమస్ పోసమ్మ చెరువు అయితే వస్తుంది. అక్కడనే పోషమ్మ టెంపుల్ కూడా ఉంటుంది. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. Stay tune.
ఇది జిఎం ఆఫీస్ లైన్ అండి. జిఎం ఆఫీస్ నుంచి నేరుగా ఒక 200-300 మీటర్స్ వచ్చినట్లయితే మనకి ఇక్కడ పోషమ్మ తల్లి టెంపుల్ ఉంటుందండి. చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఆదివారం అయితే జనాలు మామూలుగా ఉండరు. ఇప్పుడు ఈవినింగ్ కాబట్టి ఎవరైతే లేరు. సో దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఎంపీడీఓ ఆఫీస్ ఉంటుందండి. కొత్తగా కట్టిన ఇందిరమ్మ మహిళా శక్తి క్యాంటీన్లు అన్నీ ఇవన్నీ మనకి అక్కడ ఇక్కడ మన మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర కూడా ఒక క్యాంటీన్ అయితే కట్టుంది. సో దీనికి పోషమ్మ టెంపుల్కి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ మనకి పోషమ్మ చెరువు ఉంటుంది. ఆ చెరువు కూడా నేను మీకు చూపిస్తాను. చాలా ఫేమస్ చెరువు అది బెల్లంపల్లిలో.
మనం పోషమ్మ టెంపుల్ నుంచి ఈ రూట్ నుంచి ఇటు సైడ్ వచ్చినట్లయితే మనకు చెరువు అయితే ఈ విధంగా కనిపిస్తుందండి. చాలా ఫేమస్ చెరువు ఇది బెల్లంపల్లిలో, పోషమ్మ చెరువు అంటారు. పోషమ్మ గుడికి ఎగ్జాక్ట్ గా బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది చెరువు. బాగుంది కదా ప్రశాంతంగా. సైడ్ కు వాల్ కనిపిస్తుందా? ఇది మనకి ఎక్స్ప్రెషన్ డిపార్ట్మెంట్. మనం పోషమ్మ చెరువు చూసుకొని ఈ విధంగా వస్తూ ఉంటే మళ్ళీ ఎగ్దమ్ సర్కిల్ కి అయితే వచ్చినాం. ఇటు రైట్ కి వెళ్తే మనం బజార్కి అయితే వెళ్తాం, లెఫ్ట్ కి వెళ్ళాలి. లెఫ్ట్ కి వెళ్తే ఇంకా town లోకి అయితే వెళ్తాం మనం లోపలికి. మీకు కనిపిస్తుందా రైట్ సైడ్ కి? అది పాత మనకు మున్సిపాలిటీ ఆఫీస్ అండి. ఇప్పుడు దాంట్లో వెహికల్స్ అయితే కనిపిస్తున్నాయి అనుకుంటా మీకు. ఇగో ఇదే పాత మున్సిపాలిటీ ఆఫీస్. ఇప్పుడైతే కొత్త మున్సిపాలిటీ ఆఫీస్ అయితే కట్టారు. అదైతే నేను మీకు చూపిస్తాను.
మనం bellampalli కోర్టు దగ్గరికి అయితే వచ్చినా మీ కోర్టు మరెక్కడో లేదు, పాత మున్సిపాలిటీ ఆఫీస్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఇది గవర్నమెంట్ బిల్డింగ్ అయితే కాదు, ఇది సింగరేణి యొక్క గెస్ట్ హౌస్. దీన్ని కోర్టుకి అయితే చేంజ్ చేశారు కొన్ని ఇయర్స్ కిందట ఇక్కడ కోర్టు అలాట్ అయినప్పుడు.
కోర్టు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే సిఎస్ఎఫ్ చర్చ్ అయితే ఉంటుందండి. చూడొచ్చు మీరు ఇక్కడ సిఎస్ఐ చర్చ్ అంటారు దీన్ని.
సో ఇక్కడే పక్కకి రైట్ సైడ్ మనకు సిఎస్ఐ స్కూల్ కూడా ఉంటుంది. ఆ స్కూల్ కి ఎగ్దమ్ ఆపోజిట్ లో మనకి రామాలయం అయితే ఉంటుంది. ఆ రామాలయం చూపిస్తాను, ఆ స్కూల్ కూడా చూపిస్తాను. ఇగో ఇటు సైడ్ ఉన్నది స్కూల్ అండి. ఈ చెట్ల సాటుకున్నది మొత్తం స్కూల్. ఇదే సిఎస్ఐ స్కూల్ అండి. ఈ సిఎస్ఐ స్కూల్ కి ఎగ్దమ్ ఆపోజిట్ లో మనకి రామాలయం అయితే ఉంటుంది. సో ఈ రామాలయం ఇటు సైడ్ స్ట్రేట్ ఉంటుంది, జస్ట్ ఒక 100 మీటర్స్ ఉంటుంది. ఆ రోజుల్లో ఒక విషయం తెలియదు, సిఎస్ఐ స్కూల్ సిఎస్ఐ స్కూల్ అంటారు. కాకపోతే సిఎస్ఐ స్కూల్ అంటే Church of South India High School అండి. సో దీనికి ఎగ్జాక్ట్ మనకు మెయిన్ రోడ్ లో చూసుకున్నట్లయితే మనకి 3 town పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఇది 3 town police station. And ఇటు సైడ్ కనిపించేది మనకు ఏసీపీ ఆఫీస్ అండి. సో ఇప్పుడు రామాలయం అయితే చూద్దాం మనం ఇట్లా నేరుగా వెళ్ళి.
చిన్నప్పుడు శ్రీరామనవమి వచ్చిందంటే చాలు పొద్దున్నే రెడీ అయిపోయి గుడికాడికి పోయి ఇక్కడ అన్నదానం ఉండేది. అంటే ఇంకా సరబతులు అవి ఇవి కూడా ఇక్కడ గుళ్ళ ఇచ్చేవాళ్ళు. చాలా మంచిగా అనిపించేది. మీలో ఎంతమందికి దీంతో మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయో కామెంట్ చేయండి.
అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ వారి కార్యాలయం అండి, చూడొచ్చు మీరు. సో దానికి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో ఉన్నది మనకి 3 town పోలీస్ స్టేషన్ అండి. ఇది 3 town పోలీస్ స్టేషన్. ఇదేమో ఏసీపీ ఆఫీస్ పక్కకే ఉన్నది. ఇది మనకి పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే ఎవరు ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యే అయితే ఇక్కడే వచ్చి ఉంటారండి. సో దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో మనకి ఇటు చిల్డ్రన్ పార్క్ కూడా ఉంటుంది. పార్క్ వచ్చేసి చాలా ఫేమస్. నేను చిన్నప్పుడు అయితే చాలా ఆడుకున్నాను ఇక్కడికి వచ్చి. అండ్ దీనికి ముందు ఒక గ్రౌండ్ అయితే ఉంటుంది, అది 2 గ్రౌండ్ అంటారు. దాన్ని కూడా నేను మీకు చూపిస్తాను క్లియర్ గా. ఇదేమో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ చూపించాను కదా సింగరేణిది. సో ఇది 2 గ్రౌండ్ అండి. ఇది సింగరేణిదే, అది సింగరేణిదే. ఉన్న రెండు గ్రౌండ్లు సింగరేణియే. ఇది 1 గ్రౌండ్ ప్లస్ అటాచ్డ్ మనకి పార్క్ అండి. పార్క్ లోపల కూడా పిల్లలు ఆడుకోవడానికి బాగానే ఉంటుంది. మేము ఒకప్పుడు షటిల్ ఆడేవాళ్ళం లోపల. ఒకసారి లోపల కూడా చూపిస్తాను. ఇక్కడ ఓపెన్ జిమ్ కూడా ఉంది. ఇటు సైడ్ చూసుకున్నట్లయితే కనిపిస్తుందా? సో ఇక్కడ చాలా మ్యాచెస్ జరుగుతాయి. వన్ గ్రౌండ్ కి మించి ఇక్కడైతే క్రికెట్ మ్యాచెస్ చాలా అయితే జరుగుతాయి. చిల్డ్రన్ పార్క్ ఎంట్రన్స్ అండి ఇది. సో లోపల ఏ విధంగా ఉంటుందో చూద్దాం లోపలికి వెళ్ళి. ఇప్పుడు కొన్ని ఎక్సర్సైజ్లు చేయడానికి ఇగో ఈ విధంగా అయితే ఉన్నాయండి. సో ఇగో ఇక్కడ ఈ ప్లేస్ లో మేమైతే షటిల్ అయితే ఆడేవాళ్ళం. ఈ ప్లేస్ లో బాగుంటది చెట్లతోటి. ఒకప్పుడైతే ఇంకా మెయింటెనెన్స్ బాగుండే. చాలా మందికి చాలా ఇష్టమైన ప్లేస్ అండి బెల్లంపల్లిలో. చాలా గ్యాంగులు ఇక్కడికి వచ్చి మంచిగా కూర్చొని ముచ్చటైతే పెట్టేటి. మేము కూడా చిన్నప్పుడు ఆ విధంగా చేసేవాళ్ళం. మీలో ఎంతమంది ఇక్కడికి వచ్చి మాట్లాడుకున్న వాళ్ళు ఉన్నారో కింద కామెంట్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్తో అయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి.
మనం పార్క్ నుంచి బయటకు రాగానే ముందర కనిపిస్తున్న గ్రౌండ్, దానికి ఎగ్జాక్ట్గా రోడ్ అవతల ఆపోజిట్లో మనకి కనిపిస్తున్న బిల్డింగ్ సింగరేణి హై స్కూల్ అండి. ప్రజెంట్ ఇది నడవట్లేదు. ప్రజెంట్ దీన్ని ఎంఆర్ఓ ఆఫీస్కి అయితే ఆపరేట్ అయితే చేస్తున్నారు. చూడొచ్చు. మీలో ఎంతమంది సింగరేణి స్కూల్లో చదివారో కింద కామెంట్ అయితే చేయండి. చాలా రకాల జ్ఞాపకాలు ఉంటాయి మనకు స్కూల్లో, చైల్డ్హుడ్ డేస్ చాలా బాగుంటాయి. సో అవన్నీ ఒక్కసారి నెమర వేసుకుందాము. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. మీతో పాటు చదివిన మీ ఫ్రెండ్స్ అందరికైతే ఈ వీడియో షేర్ చేయండి తప్పకుండా.
సో ఇక్కడ మీకు కనిపిస్తున్న స్కూల్ ఉందా, ఇది జస్ట్ గ్రౌండ్ దాటిన తర్వాత మనకి గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ ఉండే అండి ఒకప్పుడు. కాకపోతే ఇది ఇప్పుడు కోఎడ్ ఉన్నట్టుంది, ఎందుకంటే ఇగో ఇటు సైడ్ అమ్మాయి ఫోటో ఉంది, ఇటు సైడ్ అబ్బాయి ఫోటో ఉంది. ఇప్పుడు కోఎడ్ చేసినట్టున్నారు దీన్ని. గ్రౌండ్ దాటిన తర్వాత జస్ట్ మనకి రైట్ సైడ్ అయితే ఉంటుంది రోడ్ అవతల. ఇది న్యూ మున్సిపాలిటీ ఆఫీస్. అక్కడ మున్సిపాలిటీ ఆఫీస్ చిన్నగా ఉందని చెప్పి దీన్ని అయితే కట్టిండ్లు. ఇదైతే చాలా పెద్దగా ఉంటుంది, బిల్డింగ్ కూడా బాగుంటది. సో చాలా మంది ఏదో ఒక పని మీద మనకు మున్సిపాలిటీ ఆఫీస్కి వస్తూనే ఉంటారు రెగ్యులర్ గా. సో ఇంతకుముందు గర్ల్స్ హై స్కూల్ అని చెప్పాను కదా, ఆ గర్ల్స్ హై స్కూల్ కి పక్కకే మనకి ఇది హాస్టల్ అయితే ఉండేది. ఒకప్పుడు గర్ల్స్ హాస్టల్ ఉండే, కాకపోతే ఇప్పుడు బాలుర వసతి గృహం అని చెప్పి రాస్తుంది. అంటే టోటల్ గా చేంజ్ అయినాయండి, అంటే లేడీస్ ని ఇక్కడికి వెళ్ళి చేంజ్ చేశారు. సో ఈ గర్ల్స్ హై స్కూల్లో మీలో ఎంతమంది చదివారైతే కింద కామెంట్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా చదివినట్లయితే వాళ్ళకైతే షేర్ చేయండి. మనము ఆ మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి కొంచెం ముందటికి వచ్చినట్లయితే మనము బాలాజీ థియేటర్ వస్తుందండి మనకి లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్లయితే. సో ఇదే బాలాజీ థియేటర్, ఇదైతే నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. మనకు బాలాజీ థియేటర్ లో తమ్ముడు సినిమా అయితే నడుస్తుంది, చూడొచ్చు. ఇది చాలా ఓల్డ్ థియేటర్ అండి ఇది. సో లోపల ఏ విధంగా ఉంటుందో చూపిస్తా. ఇప్పుడు థియేటర్లు ఎంత కలకలలాడేటి, ఇప్పుడు చూడండి అసలు ఒక్క మనిషి లేక ఏ విధంగా ఉన్నాయో, మొత్తం బోసిపోయినట్టున్నాయి కదా. ఒకప్పుడు చూసినంత ఇప్పుడు చూడట్లేదండి సినిమాలు అసలు. మనము బాలాజీ థియేటర్ దాటిన తర్వాత రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి సింగరేణి యొక్క ఏరియా ఆసుపత్రి వస్తుంది. చాలా మందికి తెలుసు, సింగరేణి ఎంప్లాయీస్ ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ ఒక పెద్ద ఏరియా ఆసుపత్రి అయితే అప్పుడులా కట్టిండ్లు, చాలా పెద్దది. ఇది ఓపెన్ చేయడానికి మనకి ఎన్టీఆర్ గారు అయితే వచ్చారు bellampalli కి అప్పట్లో. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఎంత పెద్దగా ఉంటుందో ఇది. సో చాలా పెద్ద హాస్పిటల్ అండి, అసలు ఇంత ప్లేస్ ఎక్కడ ఉండదు అసలు యాక్చువల్ గా. కాకపోతే దీన్ని ఈ మధ్య కొంచెము పేషెంట్లు తక్కువ రావడం వల్ల మూసేస్తామని చెప్పి ఒక రూమర్ అయితే వచ్చింది. కాకపోతే ఇప్పుడైతే అలాంటి రూమర్ అయితే ఏం లేదు ప్రజెంట్. సో ప్రజెంట్ నాకు ఇప్పుడు ఏమైనా ఫీవర్ వచ్చినా ఏది వచ్చినా సరే సో ఇక్కడికే వస్తాను. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఒకప్పుడు ఈ గేట్ ఉందా, ఇక్కడ గేట్ కనిపిస్తుందా మీకు? ఈ గేట్ దగ్గర ఇడ్లీలు అవి అమ్మేవాళ్ళు ఇక్కడ పేషెంట్ల కోసం అని చెప్పి అలా క్యూ కట్టే వాళ్ళు ఇక్కడ చాలా మంది. ఏరియా హాస్పిటల్ దాటిన తర్వాత వెంటనే మనము ఇంకో ఫ్లైఓవర్ అయితే ఎక్కుతాం. ఈ ఫ్లైఓవర్ లేనప్పుడు ఎంత పెద్ద ట్రాఫిక్ ఉండదంటే కింద రైల్వే ట్రాక్ ఉంటుందండి. చాలా పెద్ద ట్రాఫిక్ లైన్ అయితే ఉండేది ఇక్కడ. ఎందుకంటే రైల్వే ట్రాక్ అటు చాలా వెహికల్స్ ఉండేవి, రైల్వే ట్రాక్ ఇటు చాలా వెహికల్స్ అయితే ఉండేవి. మనము కాల్టెక్స్ ఏరియా అని అంటాము ఇక్కడ bellampalliలో కాల్టెక్స్ అని పిలుస్తాము. సో ఇక్కడ మనకి 2 town పోలీస్ స్టేషన్ కూడా ఉంటుంది. సరే ఆ 2 town పోలీస్ స్టేషన్ కూడా చూసుకుందాం ఇప్పుడు. ఫ్లైఓవర్ మీద నుంచి మనకి లెఫ్ట్ సైడ్ రూట్ ఉంటుంది, రైట్ సైడ్ రూట్ ఉంటుంది. మనం లెఫ్ట్ కి వెళ్ళినట్లయితే మధ్య మనం mancherial ఏరియా సైడ్ అయితే వెళ్తాము, రైట్ కి వెళ్ళినట్లయితే మనం ఆసిఫాబాద్ అయితే వెళ్ళొచ్చు. సో లెఫ్ట్ కి వెళ్ళైనా సరే మనం కిందకి రావచ్చు, రైట్ కి వెళ్ళైనా సరే మనం ఈ బ్రిడ్జ్ కిందకైతే వెళ్ళొచ్చు. బ్రిడ్జ్ కిందకి వెళ్తే ఏంటంటే మనకి చాలా ఓల్డ్ మనకి రామకృష్ణ థియేటర్ అయితే ఉంటుంది. అదే విధంగా 2 town పోలీస్ స్టేషన్ కూడా ఉంటుంది. సో అవి రెండు అయితే చూసుకుందాం. సో మనం రైట్ నుంచి అయితే వెళ్దాం ఇప్పుడు.
రైట్ నుంచి వెళ్ళేటప్పుడు మనకు ఇంతకు ముందు మెడికల్ కాలేజ్ అయితే ఒకప్పుడు ఎప్పుడో 30 సంవత్సరాల కిందట ఒక మెడికల్ కాలేజ్ కట్టడానికి అయితే ఇక్కడ ప్లాన్ చేశారు బెల్లంపల్లిలో. కాకపోతే అవి చాలా రకాల కారణాల వల్ల అయితే ఆగిపోయింది. సో అది కూడా నేను మీకు చూపిస్తాను అసలు ఎక్కడ కట్టేవాళ్ళు అని చెప్పి. ఇటు సైడే ఉంటుంది, రైట్ సైడే ఉంటుంది. అది మీకు ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా. సో ఫ్లైఓవర్ దిగిన తర్వాత స్ట్రైట్ గా అయితే రావాలి మనము. స్ట్రైట్ గా వస్తే కొంచెం ముందరికి వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్ కి ఇంతకు ముందు మెడికల్ కాలేజ్ అని చెప్పాను కదా, అంటే జస్ట్ స్టార్ట్ చేసి వదిలేసిండ్రు అని చెప్పి అదైతే మనకు కనిపిస్తుందండి కొంచెం ముందరికి వెళ్తే. సో అది నేను మీకు చూపిస్తాను. ఇంకొక విషయము, ఇదే రూట్ గుండా నేరుగా వెళ్తే మనము ఒక 2 కిలోమీటర్స్ మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో, ఏది వీడియో బొమ్మ దగ్గర స్టార్ట్ చేసాం కదా, ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర, సో అక్కడికైతే వెళ్తుంది మళ్ళీ. కాకపోతే అక్కడ నుంచి బైపాస్ కూడా వెళ్ళిందండి స్ట్రేట్ గా మనకి. ఏ విధంగా అంటే ఇది మనకి town లో నుంచి వెళ్ళే రూట్ కదా, సో ఇటు నుంచి లారీలు కానీ బస్సులు కానీ వస్తే టైట్ అవుతుందని చెప్పి ఏం చేశారంటే ఇలాంటి రూటే, సో అటు నుంచి ఖాళీ స్పేస్ ఏరియా నుంచి బైపాస్ లాగైతే తీసారండి ఆ విధంగా. సో అటు నుంచి అయితే రూట్ వెళ్ళింది. నేను ఇటు సైడ్ మీకు వెళ్ళి ఇప్పుడు అప్పట్లో కట్టడానికి ట్రై చేసిన మెడికల్ కాలేజ్ అయితే చూపిస్తాను, రామకృష్ణ థియేటర్ అయితే చూపిస్తాను, టూ టౌన్ పోలీస్ స్టేషన్ అయితే చూపిస్తాను, ఆ తర్వాత రైల్వే స్టేషన్ అయితే చూపిస్తాను. ఆ తర్వాత మళ్ళీ చుట్టూ తిరిగి మీకు బైపాస్ ఏ విధంగా ఉందో చూపించి డైరెక్ట్ గా మళ్ళీ మేము స్టార్ట్ చేసిన బొమ్మ దగ్గర వీడియో అయితే ఎండ్ చేస్తానండి. ఈ మెడికల్ కాలేజ్ కి వెళ్ళే రూట్ లోనే మనకి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ యొక్క భవనం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా నేరుగా అయితే వెళ్ళాలి. సో దీన్ని కొంచెం ముందరికి వెళ్తే ఈ లారీ లాగున్నాయా, సో లారీలకు కొంచెం అటని వెళ్తే మనకి అంతకుముందు కట్టడానికి ట్రై చేసిన మెడికల్ కాలేజ్ అయితే కనబడుతుంది. సో అక్కడ మీకు కనిపిస్తుందా ఒక ఫ్లైఓవర్ టైపు, అగో అదే బైపాస్ తీసారండి. ఇంతకు ముందు నేరుగా ఉండే, అంటే దాని మధ్యలో నుంచి ఉండే ఎగ్దమ్ ఆ బైపాస్ తీసి అటు నుంచి నేరుగా మనకి mancherial కి వెళ్ళే వాళ్ళు సీదా వెళ్ళిపోవచ్చు అన్నట్టు, ఈ town లోకి రాకుండా. చెట్లలో మొత్తం పాతబడ్డ బిల్డింగ్ లాగా కనిపిస్తుంది కదా, దయ్యాల కోట లాగా, అదే మనకు మెడికల్ కాలేజ్ అండి బెల్లంపల్లిలో కట్టడానికి ట్రై చేసేది. ఒకవేళ అదిగింత అయ్యి ఉంటే ఆ టైంలో ఈ రోజు bellampalli అసలు ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా ఉండేది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హాస్టల్స్ అని పెట్టుకొని అదొకటి ఇదొకటి అన్ని రకాల వ్యాపారాలలో చాలా లాభంగా ఉండేవాళ్ళు. కాకపోతే మన బ్యాడ్ లక్ ఈ మెడికల్ కాలేజ్ అయితే పూర్తి కాలేదు. చూడండి ఏ విధంగా చెట్లు పెరుగున్నాయో టోటల్ గా. ఇటు నుంచి అయితే మనం నేరుగా అయితే వచ్చినామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే రామకృష్ణ థియేటర్ అండి. ఇది చాలా ఓల్డ్ ఫేమస్ థియేటర్ అండి, చూడొచ్చు మీరు. ఏ రక్తాలు చిందించేటోళ్ళం ఈ థియేటర్లో టికెట్ల కోసం మేము అప్పట్లో. బెస్ట్ థియేటర్ bellampalli అంటే బాలాజీ అండ్ రామకృష్ణ థియేటర్లలో రామకృష్ణ థియేటరే బెస్ట్గా అయితే ఉండేది. చూడండి ఇప్పుడు కూడా బాగానే ఉంటది, క్లారిటీ అది కూడా బాగానే ఉంటది. సో ఇదంతా ఫ్లైఓవర్ కదా, ఇంతకుముందు ఈ ఫ్లైఓవర్ పై నుంచే నేను కిందకైతే వచ్చిన, రైట్ సైడ్కి వెళ్ళి మళ్ళీ స్ట్రైట్కి ఇటు సైడ్ వచ్చిన మెడికల్ కాలేజ్ చూపించేసి. సో ఇదే రూట్లా, ఇదే రాంగ్ రూట్లా, ఈ రూట్ వచ్చే రూట్ ఉందా, ఇదే ఇన్కమింగ్ రూట్లో మనం నేరుగా వెళ్ళినట్లయితే జస్ట్ 100 మీటర్స్లో మనకి పోలీస్ స్టేషన్ కూడా ఉంటుంది. ఇది 2 టౌన్ పోలీస్ స్టేషన్ అది. ఇప్పుడు ఇదే రూట్లో అయితే వెళ్తున్నాం, చూడొచ్చు మీరు డౌన్ కి. ఇంకో ఇటు side RRR Rajeshwara convention hall అని చెప్పి రాసుందా, ఇంకో దీని పక్కదే మనకి 2 town police station board కనిపిస్తుంది చూడండి. ఇంకో ఇది 2 టౌన్ పోలీస్ స్టేషన్ అండి, దీని పక్కకే అయితే ఉంటుంది ఇది మనకి.
మత్స్యకపట నిలయం bellampalli 2 town. So ఇలా నేరుగా వెళ్ళినట్లయితే మనము రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. అన్ని దగ్గర దగ్గరనే ఉంటుందండి, పెద్ద దూరం ఏం కాదు. పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ వస్తుందండి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ మీద చూసుకున్నట్లయితే వాల్యూ పిచ్ అంటూ B2B testers అని చెప్పి రాసింది కదా, అవి రెండు సాఫ్ట్వేర్ ఆఫీసులు అండి. బెల్లంపల్లిలో సాఫ్ట్వేర్ ఆఫీసులు కూడా రన్ అవుతున్నాయి. దాదాపు ఒక 5 to 6 years అవుతుందేమో ఈ స్టార్ట్ చేసి. సక్సెస్ఫుల్ గా నడుస్తున్నాయి. స్టార్టింగ్ శాలరీ మనకు 15,000 ఆ విధంగా ఇస్తున్నట్టు ఎవరో చెప్పారు. ఆల్బర్ట్ ప్రైవేట్ ఐటీఐ కాలేజ్ అండి బెల్లంపల్లిలో. ఇది రైల్వే స్టేషన్ పక్కకే ఉంటుంది. సో కొంచెం ముందరికి పోతే మనకి రైల్వే స్టేషన్ అండి. ఇది రోడ్ కదా, సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ కి అయితే వెళ్ళాలి. My favourite place at Bellampalli railway station అండి. ఒక 15 సంవత్సరాల కిందటనే ఈ స్టేషన్ కి 5 కోట్లు ఖర్చు పెట్టి మరమ్మతులు చేశారండి. చాలా బాగుంటుంది స్టేషన్. ఏ స్టేషన్ లో లేనట్టుగా ఈ స్టేషన్ కి ముందు పార్క్ ఉంటుందండి. ఈ విధంగా వాకింగ్ ఇట్లా చేసుకోవడానికి, కూర్చోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడొచ్చు మీరు. ఇది bellampalli రైల్వే స్టేషన్. చూడండి స్టేషన్. ఒకప్పుడు దీని డిజైన్ కి ఫిదా అయిన్లు మొత్తం చాలా మంది, స్టేషన్ ఏంది ఇంత బాగా కట్టిండ్లు అని చెప్పి. సో దీనికి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో మనకి ఇగో ఈ విధంగా మొత్తం ఫ్రీ స్పేస్ ఏరియా ఉంటుంది. మనం కూర్చోవచ్చు, వాకింగ్ చేసుకోవచ్చు, మంచిగా టైం పాస్ చేయొచ్చు ఇక్కడ. ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఈడికి వచ్చి కూర్చునే వాళ్ళం, మిర్చిలు గిట్లా తెచ్చుకొని ఇగో ఇట్లా ఈ సీట్ల మీద చాలా టైం పాస్ చేసేవాళ్ళం అండి. చాలా అంటే చాలా బాగుండేది ఆ రోజులే, చాలా బాగుండే. మీలో ఎంతమందికి బెల్లంపల్లిలో ఈ ప్లేసెస్ లో మంచి మంచి అనుభవాలు ఉన్నాయో కామెంట్ అయితే చేయండి కింద. స్టేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టేషన్ కూడా చూపించేసాను. స్టేషన్ నుంచి కొంచెం ముందటికి మనకు ఏది హైవే సైడే కొంచెం ముందటికి వెళ్ళినట్లయితే మనకి బైపాస్ ఉంది అని చెప్పాను కదా. ఏది మనకి ఇంతకు ముందు ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గరకి ఎక్కడ స్టార్ట్ అయినామో అక్కడికి ఎండ్ చేయడానికి. సో ఆ బైపాస్ నుంచి అయితే నేరుగా వెళ్ళొచ్చు. సో సిటీ నుంచి రాకుండా బైపాస్ నుంచి వెళ్ళేలాగైతే డిజైన్ చేశారు. అది అయితే ఫారెస్ట్ ఆఫీస్ అండి. ఇంతకు ముందు నేను అక్కడ మీకు చూపించాను కదా ఫారెస్ట్ రేంజర్ ఆఫీస్ అది. ఇదైతే ఫారెస్ట్ ఆఫీస్ అండి, చూడొచ్చు మీరు. ఇది రైల్వే స్టేషన్ కి జస్ట్ ఆపోజిట్ లోనే ఉంటుంది. స్టేషన్ దాటుకొని 2 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత ఇగో ఇలాంటి చౌరస్తాలోకి అయితే వస్తామండి, చూడొచ్చు మీరు. సో ఇగో ఈ సైడ్ వెళ్ళినట్లయితే మనం mancherial కి అయితే వెళ్తాం. హైదరాబాద్ వెళ్ళే రూట్ కూడా ఇదే. సో ఇదేంటంటే మనకు bellampalli ఎంట్రీ కాకుండా బైపాస్ తీసానని చెప్పాను కదా. సో బైపాస్ రోడ్ ఇదే. ఈ రోడ్ లో నుంచి మనం నేరుగా వెళ్ళినట్లయితే మనం ఎక్కడైతే వీడియో స్టార్ట్ చేసామో ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర అక్కడికైతే రీచ్ అవుతాం. సో ఇప్పుడు అటు నుంచి అయితే వెళ్దాం మనము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్లేస్ చూపించి మళ్ళీ వీడియో అక్కడితో ఎండ్ చేస్తాను. ఇక్కడ కల్వరి చర్చ్ అని ఒకటి ఉంటదండి, చాలా అంటే చాలా ఫేమస్. ఏ జనాలు అసలు వేలల్లో లక్షల్లో వస్తారండి ఈ ప్లేస్ కి. ఇగో ఇది ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ కల్వరి చర్చ్. అది సోమగూడెం.
సో మనం వీడియో ఎక్కడైతే స్టార్ట్ చేసామో ఆ ప్లేస్ కి అయితే తిరిగి వచ్చామండి. చూడొచ్చు మీరు ఆ ఫ్లైఓవర్, అక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ, ఆ ప్లేస్ కి అయితే వచ్చినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ వీడియో ముగిద్దాం. వీడియో ఎక్కడైతే స్టార్ట్ చేశానో మళ్ళీ తిరిగి అక్కడికే వచ్చినామండి. 3 గంటల టైం అయితే పట్టిందండి ఈ వీడియో రికార్డ్ చేయడానికి. సో ఈ వీడియో అందరికి ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. అండ్ bellampalli వదిలేసి బయటకు వెళ్ళి జాబ్స్ పర్పస్ లో కానీ ఇంకే విధమైన పర్పస్ లో కానీ బయటకు వెళ్ళి అయితే ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళైతే కింద కామెంట్ అయితే చేయండి. మీ మెమరీస్ కూడా పంచుకోండి కింద కామెంట్లలో. చూద్దాం మరి ఈ వీడియో ఎంతవరకు రీచ్ అవుతుందో. మళ్ళీ నెక్స్ట్ మంచి ఇలాంటి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. సో మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్ తో అందరికైతే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి అందరికీ bellampalli వదిలి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే, లేకపోతే bellampalli లోకల్ అయినా పర్లేదు. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ చేయండి, నేను ప్రతి దానికైతే రిప్లై ఇస్తాను. ప్రతి ఒక్కరు నెక్స్ట్ ట్రిప్ ఎటని చెప్పి అడుగుతున్నారు. నెక్స్ట్ ట్రిప్కి వెళ్తానండి. ఫ్రీక్వెంట్గా అయితే ట్రిప్స్ అయితే ఉన్నాయి. సో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.